Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నవీపేట్ మండల్ నాలేశ్వర్ ఉన్నత పాఠశాలను కమిటీ సభ్యులు సందర్శించి పాఠశాల మౌలిక వసతుల గురించి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులతోటి చర్చించడం జరిగింది. పాఠశాల తరగతి గదుల్లో విద్యార్థులు ఇబ్బందులకు గురి అవుతున్నందున అసంపూర్తిగా ఉన్న గచ్చు ఫ్లోరింగ్, కరెంట్ సౌకర్యం, స్టేజీ నిర్మాణం మరియు పెయింటింగ్లను పూర్తి చేసి విద్యార్థులకు సౌకర్యాలు కల్పించి ఇబ్బంది లేకుండా చేయాలని నిర్ణయించమైనది. ఇందుకుగాను వీడీసీ, గ్రామ ప్రజాప్రతినిధులు, తాజా మాజీ సర్పంచ్, పూర్వ విద్యార్థులు, యువకులు, తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయుల సహకారంతో విరాళాలు సేకరించడం జరుగుతుందన్నారు.
వర్షాకాలం వస్తే పిల్లలకు ఉండడానికి కష్టంగా, అలాగే కింద ఫ్లోరింగ్ లేకుండా, కిటికీలు లేకుండా, డోర్లు లేకుండా బా బాధాకరమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడ పిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటి విషయాల గురించి గత కొన్ని రోజుల నుంచి ప్రభుత్వాలకు వాళ్ళకు విన్నపించిన ఇంకిర్వాదకు ఎలాంటి పనులు ప్రారంభం కాకపోవడం కొద్దిగా ఆలోచించే విషయము. దాంట్లో భాగంగా ఇప్పుడు నూతనంగా వచ్చిన వీడీసీ ఆధ్వర్యంలో ఈరోజు పిల్లల విద్య పిల్లల తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ ఈరోజు వా ఆ విషయంపై కూర్చొని మాట్లాడగా వీడీసీ వారు సహకారంతో, ఈ పూర్వ విద్యార్థుల సహకారంతో పాఠశాలని కొద్దిగా దాని పనుల కోసం ప్రతి ఒక్కరూ తమ వంతున కొంత సహాయాన్ని అందించారు. అలాగే నాలేశ్వర్ గ్రామంలో విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఇంకా కొంత సహకారం అందితే పూర్తి పాఠశాల మంచి రంగులతో అంగులతో పిల్లల ఆటల పాటలకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని.